రాత్రి కాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలునైనా. ఈ ఉదయకాలం నుంచి ఈ రాత్రికాలం వరకు మమ్మల్ని నీ రెక్కల చాటును దాచి కాచి కాపాడినందుకు నీకు వేల వేల స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ రాత్రికాలంలో ఎంతోమంది బిడ్డలు ప్రయాణాల్లో ఉన్నారు ప్రభా. వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు చేసే ప్రయాణాల్లో, ప్రయత్నాల్లో, పనుల్లో మీరు తోడుగా ఉండండి ప్రభా. చేతి వృత్తులు చేసుకుంటూ జీవించే వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. వారు చేసే వృత్తులు మీరు తోడుగా ఉండండి తండ్రి. వారు చేసే పనులలో, ప్రయత్నాల్లో మీరు తోడుగా ఉండండి నాయనా. వారికి మంచి ఆరోగ్యాన్ని, శక్తిని, బలాన్ని ఇవ్వండి ప్రభు. వారు చేసే పనులలో మంచి రాబడి వచ్చేలాగా సాయం చేయండి ప్రభు. వారి కుటుంబాలు సంతృప్తిగా ఉండేలాగా సాయం చేయండి తండ్రి. రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎంతోమంది బిడ్డలు ఐసీయూలో వైద్యం పొందుతున్నారు ప్రభా. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి ఉన్నటువంటి వ్యాధి బాధలను తీసివేయండి ప్రభా. వారికి ఉన్నటువంటి అనారోగ్య సమస్యలను తీసివేయండి తండ్రి. రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. చిన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. వారిని మీరు ఆధీనంలో తీసుకోండి ప్రభు. వారికి ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా చూడండి తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. వారికి సుఖమైన ప్రసవం జరిగేలాగా సహాయం చేయండి తండ్రి. వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి సిగురింపులు దయచేయండి ప్రభు. వారికి ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా చూడండి తండ్రి. యవనస్తులను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు ఎటువంటి చెడు వ్యసనాలకు బానిసలవ్వకుండా చూడండి ప్రభువా. ఎంతోమంది బిడ్డలు అనేక రకాల వ్యసనాలకు బానిసలై తల్లిదండ్రుల మాట వినకుండా వారిని ఇబ్బంది పెడుతున్నారని తెలుస్తూ ఉంది ప్రభు. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆర్థిక పరిస్థితులు, అప్పుల బాధలు ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. వారికి ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు వాటిని తొలగించండి తండ్రి. ఇంకా ఎన్నో మారుమూల ప్రాంతాలకు నీ సువార్త అందట్లేదు ప్రభువా. అక్కడికి నీ సువార్తికులను పంపి నీ సేవ అందేలాగా సాయం చేయండి ప్రభువా. ఎంతోమంది సేవకుల మీద దాడులు జరుగుతున్నాయి తండ్రి. వాటిని మీరు ఖండించండి ప్రభా. సంఘాలు ఉన్న మందిరాలు కట్టుకోలేని పరిస్థితిలో సేవకులు ఉన్నారు ప్రభు. వారికి సహాయం చేయండి ప్రభా. నిన్ను నమ్ముకొని వారు జీవిస్తూ ఉన్నారు కదా తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారి కుటుంబాలు మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడండి తండ్రి. రాత్రి కాలంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. రైతులను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. వారు పండించే పంటకు గిట్టుబాటు ధర వచ్చేలాగా సాయం చేయండి తండ్రి. దళారుల చేతిలో మోసపోకుండా చూడండి ప్రభు. వారు పండించే పంటకు మంచి గిట్టుబాటు ధర వచ్చేలాగా సాయం చేయండి తండ్రి.
ఎంతో మంది బిడ్డలు వివాహాలు జరగక, పెళ్లి వయసు వచ్చిన వివాహాలు జరగకుండా ఉన్నారు ప్రభువా. వారికి మంచి సంబంధాలు వచ్చేలాగున సాయం చేయండి ప్రభా. మంచి మంచిగా వివాహాలు జరిగి వారి కుటుంబాన్ని కట్టుకునేలాగున సాయం చేయండి ప్రభా. వారందరూ మారు మనసు పొంది నీ తట్టు తిరిగేలాగున సాయం చేయండి తండ్రి. రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. దేశానికి రక్షణగా కాపలా కాస్తున్న జవాన్లను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు రాత్రనగా పగలనగా దేశాన్ని సేవ చేస్తున్నారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి కుటుంబాలు సంతోషంగా ఉండేలాగా సాయం చేయండి ప్రభా. వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడండి తండ్రి. దేశ రక్షణ ధ్యేయంగా వారు పనిచేస్తూ ఉన్నారు తండ్రి. వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈ రాత్రి కాలంలో వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వాహనాలు నడుపుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు వందలాది కిలోమీటర్లు రాత్రనక పగలనక డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మేము ఎటువంటి చెడు కీడు మరణ వార్తలు వినకుండా చూడండి తండ్రి. ప్రతి ఒక్కరి కుటుంబంలో సంతోషాన్ని నింపండి ప్రభువా. సొంత గృహాలు లేక ఎంతోమంది బిడ్డలు అద్దె ఇళ్లలో వండుకుంటూ యజమానులతో అనేక రకాల మాటలు పడుతూ బాధను అనుభవిస్తున్నారు ప్రభా. వారందరూ కూడా సొంత గృహాలు దయచేయండి ప్రభా. ఈరోజు ఎవరైతే ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారందరూ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి ఉద్యోగాలు వచ్చేలాగా సాయం చేయండి తండ్రి. రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. తండ్రి, అనేక రకాల వ్యాధి బాధలతో ఎంతో మంది బిడ్డలు ఇబ్బంది పడుతూ ఉన్నారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. తల్లిదండ్రుల దగ్గర ఆస్తులు తీసుకొని వారిని చూడకుండా రోడ్ల మీద వదిలేస్తున్నారు తండ్రి. వారందరి మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభువా. కుమారులు కుమార్తెలు కౌన్సిలింగ్ ఇచ్చి తల్లిదండ్రుల విలువ తెలిసేలాగా సాయం చేయండి తండ్రి. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, తల్లిదండ్రులు ఎంతోమంది భూ వివాదాలలో కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు తండ్రి. వారందరూ కూడా మనశ్శాంతిని కలగజేయండి ప్రభా. వారందరూ కూడా ప్రశాంతంగా ఉండి వారు పెట్టుకున్నటువంటి కేసులు నుంచి విముక్తి కలిగజేయండి ప్రభా. భార్య భర్తలు ఎంతోమంది వారి సరదాల కోసం పిల్లలను వదిలేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు ప్రభువా. పిల్లలు అనాథలుగా ఉంటూ వారు ఏం చేయాలో తెలియని పరిస్థితులు ఉన్నారు తండ్రి. వారికి తల్లిదండ్రులకు మీరు కౌన్సిలింగ్ ఇవ్వండి ప్రభువా. పిల్లల గురించి తెలియజేయండి ప్రభువా. వారందరూ కూడా మారు మనసు పొంది నీ తట్టు తిరిగేలాగా సాయం చేయండి తండ్రి. రాత్రికాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఇప్పటి వరకు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క సహోదరి సహోదరునికి ప్రేమపూర్వక వందనాలు తెలుపుతూ కుమారుని ద్వారా తండ్రిని అడిగి వేడుకుంటున్నా మా పరమ తండ్రి. Amen, amen, amen.